ఏమా? ఏమిచ్చాడు దేవుడు? ఏమివ్వాలి? గుంటూరు రాసిస్తే విజయవాడ అడుగుతావు, విజయవాడ రాసిస్తే వెస్ట్ గోదావరి అడుగుతావు, అవునా? ఏమివ్వాలి నీకు దేవుడు? ఏమా? తన యొక్క పవిత్రమైన ప్రశస్తమైన రక్తము చేత నిన్ను విమోచించి అందరి ప్రయోజనము కొరకు నువ్వు బ్రతకాలని దేవుడు అంటున్నాడు. చెడ్డ మాటలు పలకకు, అపవిత్రమైన మాటలు నీ నోటికి రానివ్వకు, ప్రేమ కలిగి ఉంటకు ప్రయాసపడు. ఏమా? శక్యమైతే అందరితో సమాధానముగా ఉండు. ఎయ్యి అసలు ఇవి? ఏమా? అసలు ఈ లక్షణాలు నీలో కనిపించకుండా నువ్వు క్రైస్తవుడు ఎలా అవుతావు? ఏమా? నువ్వు క్రైస్తవుడు ఎలా అవుతావు? మార్పు లేకుండా ఎవరిని నువ్వు దేవుడి వైపు ఆకర్షించగలుగుతావు? ఏ బలము చేత నువ్వు దేవుడి గురించి చెప్పగలుగుతావు? ఏమా? ఎందుకు మంచి ప్రవర్తన అంటే నీకు మీ కింద చెప్పా, మనము చేసే మంచి పనుల బట్టే మన భవిష్యత్తు ఆధారపడి ఉంటది. దేవుడు ఏమంటున్నాడు? నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? యథార్థమైన నీ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? నిరీక్షణ అంటే దేనికోసం నిరీక్షణ? వర్తమానంలో నిరీక్షణ ఉందా? భవిష్యత్తు కోసం నిరీక్షిస్తాం. భవిష్యత్తులో జరగబోయే కార్యం కోసం నిరీక్షణ అంటే ఎదురు చూడటం, అవునా? ఏమా? దేవుడు అంటున్నాడు, యథార్థమైన నీ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారం కాదా? ఏమా? మరి దేవుడితో చెప్పాలి, దేవా నీ కోసం, నీ మాట కోసం, నీ మాట వినుట శ్రేష్టము అన్నావు, దానికోసమేనయ్యా నేను నా నాలుకను ప్రతినిత్యము సాధు చేస్తున్నా, ధైర్యంతో నీ సన్నిధికి వస్తున్నా, నువ్వు వద్దు అన్న కార్యాల కోసం నా దేహం ప్రేరేపిస్తున్నా కూడా నేను వాటి మాట వినట్లా. పరిశుద్ధాత్మ స్వరముతో నా దేహాన్ని నలక్కొట్టి నీకు లోబరుస్తున్నా. ఎందుకు అంటే నీ మహిమకు కీర్తి కలుగునట్లుగా నువ్వు నన్ను ఎన్నుకున్నావు కనుక నా బ్రతుకు దినాలన్నీ నీలో నేను నమ్మకంగా ఉండాలి. దేవుని స్తోత్రం. అది క్రైస్తవులు. క్రైస్తవులు అంటే అల్లాటప్ప వాళ్ళు కాదు. క్రైస్తవులు అంటే భూమి మీద కారణ జన్మలు. క్రైస్తవులు అంటే దేవుని యొక్క కృప చేత ఆయన నిర్ణయించిన కార్యాలు ప్రజలందరి కోసం చేయుటకు దేవుడు తన శక్తి చేత నిలబెట్టిన వారు క్రైస్తవులు. అర్థమైందా? అటువంటి క్రైస్తవులు అని చెప్పుకుని సిగ్గుమాలిన పనుల్లోనూ, ఏమా దేవుని వ్యతిరేకమైన పనుల్లోనూ పాలు పంపులు పొందుతూ ఉంటే జాగ్రత్త, జాగ్రత్త. దేవుడు అంటున్నాడు, నీ దేహంతో నన్ను మహిమపరచాలి. ఎందుకంటే నీ దేహము నా ఆత్మకు నివాసమైన నా ఇల్లు. నా ఇల్లు నువ్వు పాడు చేస్తే నేను నిన్ను పాడు చేస్తా.